నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అంతర పంటలపై దృష్టి సారించాలి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. యాంత్రీకరణ విధానం ద్వారా వ్యవసాయ రంగానికి ఎంతో మేలు చేకూరుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. కోరుకొండ మండలము Bolleddupalem గ్రామంలో కలెక్టర్ ప్రశాంతి వ్యవసాయ యాంత్రీకరణ యూనిట్స్ను లబ్ధిదారు రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో వ్యవసాయ యాంత్రీకరణ యూనిట్స్ ఏర్పాటుకు సంబంధించి రెండు వందల పదకొండు రైతు సేవా కేంద్రాల పరిధిలో ఆరు వందల డెబ్బై ఐదు వివిధ యూనిట్స్ గ్రౌండింగ్ చేసినట్లు తెలిపారు. గ్రామ మండల స్థాయిలో ఉన్న వ్యవసాయ యంత్ర పరికరాలను రైతన్నలు పరస్పరం మార్పిడి చేసుకోవటం ద్వారా వ్యవసాయ ఖర్చులు తగ్గించుకోవచ్చని సూచించారు. పంట మార్పిడి విధానాలు స్వాగతించాలని, ప్రకృతి వ్యవసాయ సాగు విస్తీర్ణం పెంచడంపై దృష్టి సారించాలని కలెక్టర్ కోరారు. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, సహాయ సంచాలకులు మల్లికార్జునరావు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నదనుకో, అది కాదు, వరి పండించేది, మినుము పండించేదిని గోబర్ ఉంటుంది కదా, దాంతో యూరిన్ దాంతో జీవామృతం తయారు చేసి నేను చేస్తాను.
దాంతో చేస్తాం న్యాచురల్ కానీ ఒక ఇంటీరియర్ విలేజ్ పెడితే బెటరు అని డిఏఓ గారు ఇది పెట్టారు. నేను ఏంటి ఇలా ప్రయాణిస్తూనే ఉన్నాం, మిగతా ప్రోగ్రామ్స్ లేట్ అవుతాయి కదా అని అనుకుంటా ఉన్నాం. కానీ మీ విలేజ్కి రావడం వలన ఫీల్డ్లో జరిగే ఇబ్బందులు, మీకేం కావాలి అనే విషయం అనేది తెలిసింది. సో ప్రొక్యూర్మెంట్ చేసేటప్పుడు మీరు ఏది యూస్ చేస్తారో, మీకు ఏది అవసరమో అది తెలుసుకోకుండా స్టేట్లో ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది అని తెలిసింది. డెఫినెట్గా నేను స్టేట్ లెవెల్ ఆఫీసర్స్కి తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ సీజన్ నుంచి six feet, nine feet, ten feet rotovators procure చేసినట్టుగా చేయొచ్చు. అలానే మన సప్లైకి, అలానే మీరు డైరెక్ట్గా కొనుక్కున్న దాంట్లో కూడా వేరియేషన్ ఉంది అని చెప్పారు. సో అది కూడా స్టేట్ లెవెల్ ఆఫీసర్స్కి వెరిఫై చేయమని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. నా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, కలెక్టర్ వచ్చేటప్పుడు లేకపోతే జిల్లా అధికారులు వచ్చేటప్పుడు మీరు కలవడం కాకుండా మీ ఫంక్షన్స్లో ఎలా అయితే కలుస్తారో అలా మన వ్యవసాయ పద్ధతులు, అలానే మన గ్రామంలో జరిగే డెవలప్మెంట్, మన గ్రామంలో జరిగే వెల్ఫేర్ యాక్టివిటీస్ గురించి మీరు కలవాలి, మీరు కలిసి మాట్లాడుకోవాలి. అలా మాట్లాడుకుంటే చాలా వరకు మన విలేజ్లోనే చాలా ఇష్యూస్ సామరస్యంగా మనం రిజాల్వ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీకు ఏమైనా మేము వ్యవసాయ యంత్రీకరణ గురించి ఏమైనా పనిముట్లు ఇచ్చినా అది మీకు తెలియాలి. ఆ ఒక్కరే యూజ్ చేసుకోవడానికి కాదు, అతను మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఉన్నంత వరకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ట్రాక్టర్స్ ఉన్న వాళ్ళు ఏం చేసుకోవచ్చు, ఇండివిజువల్గా ఏం చేసుకోవచ్చు, ఇండివిజువల్గా చేయలేనప్పుడు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఏం చేసుకోవచ్చు అనేది మీరు సచివాలయం సిబ్బందిని దగ్గర పెట్టుకొని మాకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, మా గ్రామానికి ఎన్ని ఇస్తున్నారు, మా గ్రామంలో ఎవరెవరికి అవకాశం ఉంది అనేది మీరు మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటే ఇంకా మంచి ప్రయోజనాలు వస్తాయి. మీ గ్రామానికి కావాల్సింది రాలేదనుకోండి, మీరు మీ మండల అధికారులకి, అదర్వైజ్ మీ ఏడీస్కి, అదర్వైజ్ ఇంకా కష్టంగా ఉంటే మీరు కలెక్టర్కి రిప్రజెంట్ చేయొచ్చు, మీ ఎమ్మెల్యే గారు కూడా రిప్రజెంట్ చేయొచ్చు. మేము ఈ గ్రామంలో ఇది కొనుక్కోవాలనుకుంటున్నాం, అదర్వైజ్ సబ్సిడీ కావాలి, మాకు ఇది రాలేదు అని. సో కొంచెం గ్రామాల మీద అవగాహన. అలానే డ్రోన్ స్ప్రే అనేది మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. మనం డ్రోన్ స్ప్రేకి డైరెక్ట్గా అందరూ వెళ్ళిపోండి అని మనం చెప్పట్లేదు. మన ఫామ్ మెకనైజేషన్ అంటే ఇంతకుముందు మీరు నాగళ్ళు పెట్టి దున్నేవారు. ఇప్పుడు విలేజ్లో ఏదైనా కార్యక్రమానికి నాగలు కావాలన్నా కూడా అదేమంటారంటే మినీ నాగళ్ళు తీసుకొస్తున్నారు. మన సీఎం గారికో ఎవరికో ఒకరికి ప్రజెంట్ చేయడానికి కూడా బొమ్మలు అనమాట. యాక్చువల్గా నాగళ్ళు ఎవరు కనిపించట్లేదు. ఆ దున్నే ఎడ్లు కూడా మనకి లేపాక్షి షోరూంలో కనిపిస్తున్నాయి తప్ప మన దగ్గర ఏం కనిపించదు. అంటే మనందరం ట్రాక్టర్స్కి వెళ్ళిపోయాం. సో ట్రాక్టర్స్తోనే ప్లవింగ్, ట్రాక్టర్స్తోనే వీడింగ్ అదని. అలానే డ్రోన్స్ కూడా వన్ కైండ్ ఆఫ్ ఒక స్టెప్. మాన్యువల్ కన్నా ఇది బాగుందా లేదా అనేది మీరు వాడి దాని తాలూకా ప్రభావం కూడా మీరు చూశాక మీరు దాని మీద నిర్ణయం తీసుకోవచ్చు. సో మెషిన్తో చేస్తారు, ఎక్కువ చేస్తారు. పెస్టిసైడ్కి మన రైతులు అనే వాళ్ళు ఎక్స్పోజర్ అవ్వరు, అది పాయిజన్ కదా. అట్లానే మనకి ఒకే కన్సిస్టెన్సీలో జరుగుతుంది. కాన్సన్ట్రేషన్ అంటే వాళ్ళు తయారు చేసే ద్రావణంలో మెడిసిన్ కంటెంట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. So drone sprays drone sprays మీరు యూజ్ చేసుకోవాలి. అలానే మీ దగ్గరకు వస్తున్నప్పుడు హార్టికల్చర్ చూసాను, పామ్ ఆయిల్ వేశారు, మ్యాంగో వేశారు. ఇప్పుడు పామ్ ఆయిల్ మీద palm oil mission programme run అవుతుంది, చాలా సబ్సిడీ మీకు వస్తుంది డ్రిప్కి దానికి. అట్లానే పామ్ ఆయిల్లో కోకో వేసుకున్నా కూడా మంచి ప్రైస్ ఉంటుంది. సో ఎక్కడైతే ల్యాండ్కి వాటర్ రావట్లేదు అని మీకు అనిపిస్తుందో కొంచెం హార్టికల్చర్ క్రాప్స్లోకి వెళ్తే మనకు కొంచెం ఎక్కువ ప్రైస్ వస్తుంది. మెయింటెనెన్స్ కూడా మీకు ఈ వరి కన్నా హార్టికల్చర్లో తక్కువ ఉంటుంది.